హలో అండి, welcome to my channel Mrs Bangaram. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. ఇవాళ నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ ఎలా జరుపుకున్నానో చూపిద్దామని ఈ వీడియో చేశా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మగవాళ్ళంతా ఏదో ఒక పూజ చేశామనుకుంటారు, కానీ అక్కడ ఎంత కష్టమైనా ఇష్టంగా మన క్రియేటివిటీ అంతా వాడి అమ్మవారిని అలంకరించడానికి ఎంతో కష్టపడతాం కదా. నేను కూడా అంతే. ఎప్పుడో స్నానం చేసి రాత్రి మొదలు పెడితే అది పూర్తయ్యేసరికి నెక్స్ట్ డే ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోతుంది. చాలీ చాలని నిద్ర ఉన్నా మనం కూడా అమ్మవారిలా తయారవ్వాలన్న ఆశతో ఎంతో ఆనందంగా జరుపుకునే ఈ పండగ కోసం ఎంతో ప్లాన్ చేసుకుంటాం కదా. నేను కూడా అంతే. ముందు రోజు మా పీఠంని ఎంతో అందంగా అలంకరించుకున్నా. పూజకు కావాల్సిన సామాగ్రి రెడీ చేసుకొని, అంతేకాకుండా ప్రసాదంకి కావాల్సినవన్నీ నానపెట్టుకొని, ఇవన్నీ ముగించేసరికి రాత్రి 12:30 అయ్యింది. మళ్ళీ ఉదయాన్నే 5:30కి లేచి తలకు స్నానం చేసుకొని మిగిలిన పనులు మొదలుపెట్టా. ఇంతకీ మొట్టమొదటిసారి వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకున్నది ఎవరో మీకు తెలుసా? నేను చెప్తా వినండి. పురాణాల ప్రకారం అంటే స్కంద పురాణం, పద్మపురాణంలో ఉన్నట్టుగా నేను చెప్తున్నా. ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి అడిగారు, స్వామి, కుటుంబానికి ఐశ్వర్యం, సౌఖ్యం, సంతానం కలిగించే వ్రతం ఏదైనా ఉందా అని. అప్పుడు శివుడు వరలక్ష్మీ వ్రత మహిమను వివరించారు. ఈ వ్రతం వల్ల అష్టలక్ష్ములు ప్రసన్నమై భక్తుల ఇల్లు సంపదతో నిండి సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పారు. అందువల్ల పార్వతీదేవియే మొదటిసారి ఈ వ్రతం ఆచరించారు. తర్వాత భూమిపై ఉన్న స్త్రీలందరూ ఆచరించడం ప్రారంభించారు. వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్రవారం రోజు చేస్తారు. ఈ రోజుకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అదేంటో తెలుసా? మొదటిది లక్ష్మీదేవి అవతరణ దినం. అంటే ఈరోజు లక్ష్మీదేవి ప్రత్యేకంగా భక్తులపై కృప చూపించేది అని పురాణాల్లో చెప్పబడింది. రెండవది శుక్రవారం. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ప్రియమైనది. అందుకే ఆమె పూజ ఈరోజు చేసినప్పుడు అధిక ఫలం దొరుకుతుంది. మూడవది శ్రావణ మాసం. ఈ మాసంలో విష్ణు మరియు లక్ష్మీ దేవతలకు అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో పూజ చేసిన పుణ్యం ఇంకా ఎక్కువ ఉంటుంది. నాలుగవది ముహూర్తం మరియు శక్తి. ఆ సమయంలో గ్రహాలు, నక్షత్రాలు లక్ష్మీదేవి వరం కోసం అనుకూలంగా ఉంటాయని జ్యోతిష్యంలో చెప్తారు. అందుకే వరలక్ష్మి వ్రతాన్ని ఒకటే రోజు ప్రత్యేకంగా చేసుకుంటారు. ఇంకో రోజు చేస్తే కూడా పూజా ఫలితం ఉంటుంది, కానీ ఈ రోజు చేస్తే అనేక సార్లు అధిక ఫలితం దొరుకుతుందని పురాణ ప్రమాణం. అందరూ వరలక్ష్మి వ్రతం అంటే కేవలం ఐశ్వర్యం కోసం అనుకుంటారు. కాదు, మనకి తిండి, ఆరోగ్యం, మనశ్శాంతి, మాంగళ్యం ఇవి కూడా ఐశ్వర్యమే. ఇవన్నీ కూడా ఈ వ్రతం వల్ల మనకి కలుగుతాయని మన పెద్దల నుండి వచ్చిన ఆచారాన్ని మనం ఇప్పటికీ ఆచరిస్తున్నాం. నేనైతే అమ్మవారి నైవేద్యం కోసం పులిహార, బూరెలు, గారెలు, పరవన్నం, సేమియా చేశాను.
నైవేద్యం ఎప్పుడూ 3, 5, 7, 9 అని ఆడ్ నెంబర్స్లో చేయమంటారు. ఎందుకలా అంటారో మీకు తెలుసా? తెలిస్తే కింద కమెంట్ చేయండి. మన పూజల్లో మనం చాలాసార్లు 3, 5, 7, 9 నెంబర్లలో ప్రసాదం పెట్టడం చూస్తున్నాం. ఇది ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, దానికి ఒక గొప్ప అర్థం ఉంది. ఆడ్ నెంబర్ అంటే కంటిన్యూషన్, అంటే మన పూజ తర్వాత కూడా దేవతా కృప నిరంతరంగా జరుగుతూనే ఉండాలని. ఆడ్ నెంబర్ గ్రోత్ని, ప్రాస్పరిటీని సూచిస్తాయి. ఈవెన్ నెంబర్ కంప్లీట్ సైకిల్కి చిహ్నం. ఈవెన్ నెంబర్స్ కంప్లీట్ సైకిల్కి చిహ్నం. ఈవెన్ నెంబర్లో సమాప్తి ఉంటుంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది అని సూచిస్తుంది. పూజలో మనం దేవతలకు లిమిట్ కాదు, ఇన్ఫినిటీ బ్లెస్సింగ్స్ కోరుకుంటాం. అందుకే ఆడ్ నెంబర్స్ వాడుతాం.
శాస్త్ర ప్రమాణం పరంగా.
పురాణంలో క్లియర్గా చెప్పారు, ద్రవ్యాలు, దీపాలు, నైవేద్యం అన్నీ ఆడ్ సంఖ్యలో ఇవ్వాలని, దేవతలు సంతోషం పొందుతారు అని. సింబాలిక్ మీనింగ్స్ ఏంటంటే, 3 ప్రసాదాలంటే త్రైదేవులు అంటే బ్రహ్మ, విష్ణు, శివ. 5 ప్రసాదములు అంటే పంచభూతాలు. 7 ప్రసాదాలు అంటే సప్త ఋషులు. 9 ప్రసాదం అంటే నవగ్రహాలు. ఇవన్నీ కాస్మిక్ బ్యాలెన్స్ మరియు దేవతా కృపని సూచిస్తాయి. సో మన అమ్మవారు పూజలో ప్రసాదం కానీ దీపాలు కానీ దాని అన్నీ ఆడ్ నెంబర్స్లో పెట్టడం వల్ల పూజ ఇంకా పవిత్రం అవుతుంది. మనకి దేవతా కృప అనేకం సార్లు పెరిగి ఛాన్స్ ఉంటుంది. మన అమ్మవారి పూజలో ప్రసాదం కానీ దీపాలు కానీ అన్నీ ఆడ్ నెంబర్లలో పెట్టడం వల్ల పూజ ఇంకా పవిత్రం అవుతుంది. మనకి దేవతా కృప అనేకం సార్లు పెరిగే ఛాన్స్ వస్తుంది. మా ఆయన అబ్బాయి కూడా ఎంతో సరదాగా నాకు హెల్ప్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఎంత సహాయం చేసినా చేసుకునేది మొత్తం మనమే కదా, అంతే అంటారా? మొత్తానికి పూజ ముగించుకొని అమ్మవారికి హారతిచ్చి మా ఆయన కాళ్ళకి దండం పెట్టా. మా వారికి ఆ అదృష్టం సంవత్సరానికి 2 సార్లే దొరుకుతుంది. ఒకటి వరలక్ష్మి వ్రతం రోజు, రెండోది ఏంటనుకుంటున్నారా? నా పుట్టినరోజున. ఇదంతా అయ్యాక ఒక 7 ముత్తైదువులకి ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చా. ఆ రోజు అలా ముగించుకున్నా. ఈ విధంగా ఎంతో ఆనందంగా వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో జరుపుకున్నా. Please like, share and subscribe to my channel Mrs Bangaram. Thank you for watching.